అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఐటీసీ ఎంఎస్కే ప్రథమ్ సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా విజయవంతం. మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత ప్రభుత్వం కల్పిస్తున్న ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకుని కుటుంబానికి ఆసరాగా నిలవాలని సూచించారు. జిల్లా ఉపాధి కల్పన అధికారిని ఇరవాడ వసంత లక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు సాంకేతిక పరిజ్ఞానం కూడా సముపార్జన చేసుకోవాలన్నారు. ఈ జాబ్ మేళాలో 15 మంది పాల్గొనగా 150 మంది హాజరయ్యారని, దీనిలో 65 మంది ఎంపికయ్యారని ప్రథమ్ ఎడ్యుకేషనల్ ఫౌండేషన్ కోఆర్డినేటర్ యశోదలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో మారేడుబాగ్ సర్పంచ్ మట్టపతి గోవిందరాజు, కళాశాల principal doctor TKV Srinivasarao, vice principal Anand, అధ్యాపకులు Shankar Narayana, lieutenant commander doctor KSR Kiran Kumar, Ramakrishna, doctor Madhukumar, Abhinay, Pratham ప్రతినిధులు జగదీష్, విరేఖ, స్వాతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మండపేట ఉద్యోగాలు రావన్నారు అంటే ఇప్పుడు రావు. కానీ ఇప్పుడు అందరూ మండపేట వాళ్ళు కాదు, ఇందులో అనపర్తి వాళ్ళు ఉంటే నాగర్లాగా అనపర్తిలో ఉద్యోగం వెళ్ళడానికి 15,000 ఇస్తా అన్నారు కాబట్టి, అలాగే రాజానగరం ఏరియా దగ్గర దగ్గర సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటే వాళ్ళు కూడా మనకి ఇక్కడ 15,000 13,000 వాళ్ళు వెళ్తారు. కానీ మండపేట వాడు లేకపోతే అనపర్తి వాడు రాజానగరం వెళ్ళాలంటే 13,000కి అమ్మాయిలు అయితే మరీ కష్టం వెళ్ళాలి కాబట్టి తొక్కట్లేదని కాదు, మరి అంటే ఖర్చు దాని కింద. కానీ ఖాళీగా ఉండే బదులు ఈ జాబ్ పెర్మనెంట్ అనుకోకుండా ఆ జాబ్ ని ఇష్టపడి పనిచేస్తూ మరి మనం ఎన్ని కూడా ప్రైవేట్ మేనేజ్ గవర్నమెంట్ అయితే వాళ్ళకంతా చాలా ఉంటుంది విధంగా ప్రమోషన్ రావాలన్నా జీతం పెరగాలన్నా.